Hello subscribers, welcome back to my YouTube channel. ఈరోజు ఇంకొక క్విక్ రెసిపీ హెల్దియర్ వర్షన్లోని బర్గర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను రాజ్మా అండ్ కొమ్ము శనగలు అంటారు కదా, అవి గ్రీన్ కలర్లో ఉన్నవి తీసుకున్నాను. ఇవి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఓన్లీ ఇవే కాదు, మీరు కావాలంటే కాబులి చనా లేదంటే గ్రీన్ వటానా అవి కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే ఓవర్ నైట్ వీటిని సోక్ చేసుకొని ప్రెషర్ కుక్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఇవి సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రావాలి.
తర్వాత
తర్వాత వీటిని వాటర్ అంతా పోయేలాగా వడగట్టేసుకోండి. నెక్స్ట్ వీటిని మిక్సీ అయినా చేయండి, లేదంటే మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా సరే కంప్లీట్గా ఇలాగ మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఆర్గానో, చిల్లీ ఫ్లేక్స్ ఇలా వన్ బై వన్ వేసుకుంటూ బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి.
అని
నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక బౌల్లోని మైదా పిండి టూ టు త్రీ స్పూన్స్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని జారుగా కలుపుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉంటే డైరెక్ట్గా బ్రెడ్ క్రమ్స్ నైనా యూస్ చేయొచ్చు, లేదంటే మీ దగ్గర రస్క్ ఉంటే దాన్నైనా సరే మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకొని దాన్ని మీరు బ్రెడ్ క్రమ్స్ లాగా యూస్ చేయొచ్చు. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న డఫ్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం పార్టీషన్గా తీసుకుంటూ రౌండ్గా ఇలాగా హ్యాండ్స్తోనే ప్యాటీస్ లాగా ప్రిపేర్ చేసుకొని ముందు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మైదా పిండి అండ్ వాటర్, ఆ మిక్సర్లోని డిప్ చేసుకోవాలి.
చేయొచ్చు.
నెక్స్ట్ దీ వీటిని బ్రెడ్ క్రమ్స్లో కూడా కోట్ చేసుకొని ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ప్యాన్ మీద టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్యాటీస్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
దీన్ని
ప్రిపేర్ చేయడానికి మనకి ఎంతో టైం అయితే పట్టదండి. ఈజీగా పిల్లలు ఏమైనా జంక్స్ అడిగినప్పుడు మీరు వీటిని ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఈ బర్గర్ బ్రెడ్స్ వచ్చేసి ఆన్లైన్లో మనకి అన్ని స్టోర్స్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. లేదంటే మీ లోకల్ గ్రాసరీ స్టోర్లో అయినా సరే ఇవి ఈజీగా దొరికేస్తాయి. ఇక్కడ నేను తీసుకుంది మోడర్న్ బ్రెడ్ అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది మిడిల్లో ఇలాగ నీట్గా కట్ చేసి అయితే వస్తుంది, మనం మళ్ళీ సపరేట్గా కట్ చేయాల్సిన అవసరం లేదు. సో దీనికి one side mayonnaise and one side ketchup, tomato ketchup apply చేసుకోవాలి. అండ్ ఇందులో స్టఫింగ్ మీ ఇష్టం, మీ ఆప్షన్, ఏమైనా మీరు దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే టొమాటో స్లైసెస్ని నీట్గా పెట్టుకోవాలి. టొమాటో స్లైసెస్ తర్వాత లెట్యూస్ ఉంటే లెట్యూస్, లేదంటే కాలీఫ్లవర్ లీఫ్ అయినా పెట్టుకోండి. నీట్గా ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ కుకుంబర్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాటీస్ని కూడా పెట్టుకోవాలి.
అండ్
మీరు చీజ్ కూడా యాడ్ చేసుకొని ఓవెన్లో పెట్టి సర్వ్ చేయొచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా అయినా సరే సర్వ్ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు తప్పకుండా తయారు చేసుకొని టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And thank you so much for watching my video. Please subscribe.